Hi friends, welcome to NA Facts Telugu. పొద్దున్న లేవగానే ఓ కప్పు గరం చాయ్ గొంతు దిగందే పనిలో దిగరు చాలామంది. అది గ్రీన్ tea అయినా లెమన్ tea అయినా సరే ఏదో ఒక tea గొంతులో పడాల్సిందే. పనిలో అలసిపోయినా కాస్త సేద తీరాలన్నా tea తాగొద్దాం పద అంటారు స్నేహితులు. ఇలా tea అనేది దినచర్యలో భాగమైపోయింది. టీని ఫ్రెష్గా కాచి తాగితేనే మంచిది. పైగా ఫ్రెష్ tea ఫ్లేవర్ రుచి వేరు. చాలామంది ఒకేసారి tea పెట్టేసుకొని ఫ్లాస్కోలో పోసుకొని ఆరారాగా తాగుతుంటారు. కానీ అలా టీని మళ్ళీ మళ్ళీ వేడి చేసుకొని తాగటం మంచిది కాదట. 4 గంటల కంటే ఎక్కువసేపు ఉంచిన టీని మళ్ళీ వేడి చేయటం ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని చెబుతున్నారు నిపుణులు. కాచి అలా ఉంచేసిన టీలో ఫంగస్ ఏర్పడుతుంది, బ్యాక్టీరియా కూడా డెవలప్ అవుతుంది. దీంతో రుచి కూడా మారిపోతుంది. కానీ టేస్ట్ మారింది ఏంటో అనుకుంటాం కానీ కారణం మాత్రం ఇదే. కాబట్టి టీని వేడి చేసి తాగటం మంచిది కాదు. అదే హెర్బల్ టీని అయితే మరోసారి వేడి చేసి తాగకూడదు. అలా వేడి చేయడం వల్ల దాంట్లో ఉండే పోషకాలు, ఖనిజాలు నశించిపోతాయి. అది తాగినా తాగకపోయినా ఒకటే. గ్రీన్ tea అయితే వేడి చేసి తాగటం ఏమాత్రం మంచిది కాదు. టీని ఎక్కువసేపు నిల్వ ఉంచితే టానిన్ అధికంగా విడుదలవుతుంది. ఇది టీని చేదుగా మార్చేస్తుంది. దీంతో అలా వేడి చేసిన tea తాగితే కడుపు నొప్పి వచ్చే అవకాశాలున్నాయి. అంతేకాదు అతిసారానికి దారి తీయవచ్చు. కడుపు ఉబ్బరం, వికారం వంటి జీర్ణ సమస్యలు కూడా వస్తాయి. అంతేకాదు ఇలా టీని మళ్ళీ మళ్ళీ వేడి చేసి తాగితే మనకు తెలియకుండానే అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి tea తాగాలనుకుంటే ఎప్పటికప్పుడు తయారు చేసుకొని తాగితే మంచిది. రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది. ఆరోగ్యం కోసమో ఉల్లాసం కోసమో tea తాగాలనుకున్నప్పుడు మరిగిపోయి ఉన్న tea తాగటం వల్ల ఉత్సాహం మాట ఎలా ఉన్నా ఉన్న ఆరోగ్యం దెబ్బతినడం ఖాయం. అటువంటి చెడు ఫలితాలు పడకుండా ఉండాలంటే ఫ్రెష్ tea తాగడం మేలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని intresting facts కోసం NA Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.